బెంగళూరులో ఉన్న Tyrex data center solution C E O Ravi Kumar video విడుదల చేశారు. విశాఖ వ్యక్తి, డేటా సెంటర్ల మీద దశాబ్దాల అనుభవం ఉన్న ఆయన విశాఖలో వస్తున్న గూగుల్ డేటా సెంటర్ పైన విశ్లేషించారు. ఏదన్నా అనుమానాలు ఉంటే సంప్రదించమని మెయిల్ ఐడి కూడా ఇచ్చారు.
గిగావాట్ గూగుల్ డేటా సెంటర్ విశాఖపట్నంలో ప్రారంభించబోతుండగా కొన్ని విషయాలు మీతో పంచుకోవడానికి మీ ముందుకు వచ్చాను. మొదటిగా, భారతదేశం మొత్తం మీద ఇంతవరకు నిర్మించబడ్డ data centers capacity one point four gigawatt. మన విశాఖపట్నంలో వస్తున్న data center capacity one gigawatt. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది విశాఖపట్నంలోని ఎంత పెద్ద డేటా సెంటర్ వస్తుంది అనేది. అదేవిధంగా రెండు వేల ముప్పై సంవత్సరానికి భారతదేశం యొక్క టోటల్ డేటా సెంటర్స్ కెపాసిటీ ఇప్పుడున్న వన్ పాయింట్ ఫోర్ గిగావాట్ నుంచి ఫోర్ గిగావాట్కి రీచ్ అవుతుందని ఒక అంచనా. ఇదే జరిగితే మన విశాఖపట్నం ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ కెపాసిటీ ఆంధ్రప్రదేశ్కి కానీ విశాఖ వాస్తవ్యులు కానీ ఎటువంటి పవర్ షార్టేజ్ ఈ యొక్క డేటా సెంటర్ ద్వారా కలగడం జరగదు. డేటా సెంటర్ వలన ఎంతమందికి ఉపాధి కలుగుతుంది, ఎన్ని జాబ్స్ని క్రియేట్ చేయగలుగుతుంది అని చూద్దాం. పీడబ్ల్యూ సంస్థ సర్వే ప్రకారం ఒక మెగావాట్ డేటా సెంటర్ రెండు వందల నుంచి రెండు వందల యాభై జాబ్స్ని క్రియేట్ చేయగలదు. అది directly and indirectly with ripple effect. దాని ప్రకారం టోటల్గా కన్స్ట్రక్షన్ నుంచి కంట్రోల్ రూమ్ వరకు, క్లాస్ రూమ్స్ నుంచి ఫ్యాక్టరీస్ వరకు టోటల్గా రెండు లక్షల పైగా జాబ్స్ని క్రియేట్ చేస్తుంది అనడంలో అతిశయోక్తి లేదు. నుంచి మంచి టాలెంట్ పూల్ని మరియు టాలెంట్ పైప్ లైన్స్ని క్రియేట్ చేయొచ్చు. చివరిగా ఇది ఈ గూగుల్ డేటా సెంటర్తో ఆగిపోదు. ఇదే ఈకో సిస్టమ్ ఉన్న మెటా, మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్స్ కూడా ఆంధ్రప్రదేశ్కి వస్తాయని ఆశిద్దాం. మీకు ఈ సబ్జెక్ట్ పైన ఇంకేమైనా సందేహాలు ఉంటే ఈ క్రింది మెయిల్ ఐడికి రాయండి. ధన్యవాదాలు.